మన గోపి గారు ఆ ఇష్యూస్ రాశారు పేపర్ మీద చెకింగ్.
ఓకేనా? ఒకటి, ఆంధ్రప్రదేశ్లో దళితులు, గిరిజనులు, మైనారిటీలు మీద జరుగుతున్నటువంటి దాడులు, హింసాత్మకమైనటువంటి సంఘటనలు, వాటి మీద ప్రభుత్వం స్పందించినటువంటి తీరు అనేటటువంటి దాని మీద ఒక చర్చ అనేటువంటి చేద్దాం అనుకుంటున్నాం. అలాగే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా నేను తీసుకుని ఇప్పటికి నలభై ఐదు రోజులైంది. ఇప్పుడు ప్రప్రథమంగా కమిటీ అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నాం. కొన్ని నియామకాలు అనేటువంటిది చేపట్టాం. పార్టీ నిర్వహణకి కావలసినటువంటి మరి రాష్ట్ర కమిటీలు కానీ జిల్లా కమిటీలు కానీ కొన్ని నియామకాలు చేపట్టాం. వాటిని కూడా ఇప్పుడు అనౌన్స్ చేయడానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మీ అందరూ వచ్చినందుకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం ప్రకారంగా ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులు కానీ, ఆదేశిక సూత్రాలు కానీ, మరి అనేక రకాలైన రక్షణ కవచాలు కానీ ఏవైతే రాజ్యాంగంలో ఏర్పాటు చేయబడ్డాయో, అదేవిధంగా అనేక చట్టాలు కూడా రూపు చెందటం జరిగినాయి. వాటిల్లో కూడా అనేక రకాలైనటువంటి రక్షణలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకి ఏర్పాటు చేయటం జరిగింది. కానీ ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులు మనం చూసినట్లయితే రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులకి భిన్నంగా, మరి చట్టాలకి వ్యతిరేకంగా, మరి రాజ్యాంగానికి చట్టాలకి అతీతంగా కొన్ని శక్తులు మరి మన రాష్ట్రంలో కాదు దేశం మొత్తంలో కూడా మరి దళితుల మీద, గిరిజనుల మీద, మైనారిటీ వర్గాల మీద, మహిళల మీద మరి అనేక సందర్భాల్లో మనం యొక్క సంఘటనలు, హింసాత్మక సంఘటనలు చూ చూసాం. మరి మహిళల మీద అయితే రేపులు, దాడులు, అవమానాలు చేస్తున్నారు. చిన్న బిడ్డలని కూడా చూడుకోకుండా రేపు చేస్తున్నారు. మరి ఈ రకమైనటువంటి హింసాత్మక చర్యల్ని మరి ప్రభుత్వాలు ఏ రకంగా మరి నిమ్మకు నీరెత్తినట్లుగా చూస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ రకమైనటువంటి స్పందన వాళ్ళ నుంచి రావటం లేదు. మనం గతంలో కూడా చూసాం, కారంచేడులో మారణ కాండ జరిగింది. మరి అనేక సంవత్సరాలు దాని మీద ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. మరి అలాగే నీరుకొండలో అనేక మరి దళితుల్ని మరి అనేక విధాలుగా హింసించి చంపటం జరిగింది. చుండూరులో కూడా మరి కొంతమంది దుర్మార్గులు మరి దళితుల మీద దాడి చేయటం అనేటువంటిది జరిగింది. మరి ఇవే కాకుండా గత గత కొంతకాలం నుంచి కూడా మరి ఆగిరిపల్లి, మరి గగనపర్రు అనేక చోట్ల మా మరి దళితుల మీద వేధింపులు, వారి దాడులు, మరి వాళ్ళ హత్యలు అనేటువంటి సంభవించడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మనం రెండు మూడు నెలల నుంచి మనం చూస్తున్నట్లయితే, నేను ఈ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత కూడా ఇప్పుడు అనేక సంఘటనలు మనం చూస్తున్నాం. అంటే మా ప్రత్యేకమైన బాధ ఏంటంటే, దళిత వాడల్లో, గిరిజన వాడల్లో మహిళలకి, మైనారిటీలకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, మరి వాళ్ళ మీద జరుగుతున్న దాడిని, హింసాత్మక సంఘటనల్ని కనీసం మీడియాలో కూడా మరి దాన్ని చూపించకపోవటం చాలా దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మొన్నకు మొన్న తెనాలిలో మనం చూసాం. తెనాలిలో మరి ఇద్దరు దళిత యువకులు, ఒక మైనారిటీ యువకుడు, వాళ్ళు వాళ్ళు ఏ రకమైనటువంటి మరి తప్పు చేయనప్పటికీ కూడా వాళ్ళని ఒక మరి గంజాయి దొంగలుగా చిత్రించి వాళ్ళ మీద అక్రమమైనటువంటి కేసులు పాతవే ఉంటే వాటన్నిటినీ కే కోర్టులు కొట్టేసిన కేసులను కూడా వాళ్ళని చూపించి వీళ్ళు గంజాయి దొంగలు అని చెప్పి వాళ్ళని నిర్బంధించి, హింసించి, పీడించి మరి బహిరంగ ప్రదేశాల్లో పోలీసులే వాళ్ళ మీద మరి క్రూయల్గా చాలా దుర్మార్గంగా చిత్రీ బాగా చిత్రవదలు చేసినటువంటి సంఘటనలు మనం చూసాం. మరి మీడియా అంతా కూడా దాన్ని చాలా చూపించారు, వాళ్ళకి మా ధన్యవాదాలు. అయితే ఆ సంఘటనలో మేము వెళ్ళి ఎంక్వైరీ చేశాం. ఆ ఎంక్వైరీలో జరిగింది ఏంటంటే, వాళ్ళ మీద ఏ రకమైనటువంటి కేసు ఆ రోజున లేదు. వాళ్ళని అరెస్ట్ చేయడానికి వెళ్ళానని చెప్పి పోలీస్ కానిస్టేబుల్ చెప్పడం అనేది తప్పు. వాళ్ళని డబ్బులు అడిగాడు పోలీస్ కానిస్టేబుల్. ఆ చిరంజీవి అనే అతను వాళ్ళని డబ్బులు అడిగాడు, డబ్బులు ఇవ్వలేదని వాళ్ళ సెల్ ఫోన్ లాక్కున్నారు. సెల్ ఫోన్ లాక్కుంటే మా సెల్ ఫోన్లు మీరు ఎందుకు లాక్కుంటారు అని చెప్పి వాళ్ళు తిరిగి తిరిగి మళ్ళీ లాక్కోవడానికి ప్రయత్నిస్తే అదిగో పోలీసుల మీద దాడి చేశారని చెప్పి, ఇదిగో పోలీస్ అధికారుల మీద దాడి చేస్తారా అనేటటువంటి ఒక కంప్లైంట్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి నన్ను హత్య చేయడానికి ప్రయత్నం చేశారని చెప్పి ఆ చిరంజీవి అనే అతను దాన్ని తప్పుడు కేసులో ఒక దాన్ని ఫైల్ చేయించి దాని ఆధారంగా వాళ్ళని అరెస్ట్ చేయటం జరిగింది. కానీ నిజ నిదా నిర్ధారణ చేసినటువంటి మేము ఒక అభిప్రాయానికి వచ్చాం, అదంతా తప్పుడు కేసు. మరి నిజంగా వాళ్ళు గంజాయి దొంగలు అయితే గంజాయి ఆ రోజున ఎందుకు మీరు సీజ్ చేయలేదు? గంజాయి ఎక్కడ దొరికింది? గంజాయి అమ్మింది ఎవరు? కొన్నది ఎవరు? మరి ఎవరిని ఎవరిని అరెస్ట్ చేశారు మీరు? ఏ స్టాక్ సీజ్ చేశారు? ఏ పంచనామా చేశారు? ఏ రకమైనటువంటి మరి సాక్షులు ఉన్నారు దానికి? ఏమీ లేకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా అమాయకమైనటువంటి దళిత యువకుల మీద, మైనారిటీ యువకుల మీద అక్రమ కేసులు పెట్టి చిత్రించి అరెస్ట్ చేసి వాళ్ళని మూడు చోట్ల బహిరంగ ప్రదేశాల్లో కొట్టారు. ఒక ఒకటేమో ఏ మార్కెట్ అది, మనం ప్లేస్ అది తెనాలిలో ప్లేస్, ఐతానగర్ ప్లేస్లో కొట్టారు. ఇంకో చోటేమో మరి బయట ఇంకో కాలేజీ దగ్గర కొట్టారు. మళ్ళీ పోలీస్ స్టేషన్లో మూడు సార్లు కొట్టారు. మరి అనేక రకాలైనటువంటి చిత్రహింసల్ని వాళ్ళకి స్టేషన్లో కొట్టారు, బయట కొట్టారు. మరి వాళ్ళని మరి ఏం చేయాలనుకుంటున్నారు ఈ పోలీసులు? పోలీసు బూటకాలతో నొక్కిపెట్టి లాఠీలతో ఐతానగర్లో కొడతారా? మీకేం ఎవరిచ్చారా అధికారాన్ని?
మళ్ళీ రౌడీ షీటు అదే రోజున మీరు ఓపెన్ చేస్తారా? మీరు రౌడీలు, వాళ్ళు కాదు రౌడీలు. రౌడీలు మీరు. అంటే మైనారిటీలకి వాయిస్ లేదు, దళితులకు వాయిస్ లేదు, ఎస్టీలకు వాయిస్ లేదు అనేటట్టుగా మీరు అనుకుంటున్నారా? ఇది ఎంత అన్యాయం, అక్రమం మీరు చేస్తున్న ప్రభుత్వం. మరి ప్రభుత్వం చీఫ్ మినిస్టర్ కూడా ఆ గంజాయిదారుల మీద దాడి చేస్తే మీరు దానికి దాన్ని సపోర్ట్ చేస్తారా అని చెప్పి మాట్లాడుతున్నాడంటే, చీఫ్ మినిస్టర్ స్థాయి హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీ మీ ఎంక్వైరీ ఏం చేశారు? దానిలో కనీసం మీరు విచారణ చేయించారా? అందుకు ఎందుకు జరిగింది అనేటువంటి దాని మీద ప్రశ్నించారా? ఒకవేళ వాళ్ళు నిరా వాళ్ళు ఏదన్నా దోషులైనప్పటికీ కూడా పోలీసులకు ఏం అధికారం ఉందో కొట్టడానికి? వాళ్ళు ఒకవేళ నేరస్తులైనప్పటికీ కూడా మీకు కొట్టే కొట్టే అధికారం ఎక్కడిది? మీకేమైనా ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉన్నాయా? ఏమైనా టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఏమైనా చేస్తున్నారా? లేదా ప్రత్యేక చట్టాల కింద వాళ్ళని ఏమైనా మీరు అదుపులోకి తీసుకున్నారా? పోలీస్ అధికారి మీద దాడి చేశారనే తప్పుడు కంప్లైంట్ను ఆధారంగా చేసుకుని మీరు చేసినటువంటి దాడిని మేము దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీరు చేస్తున్నది తప్పు. ముఖ్యమంత్రి గారు, దీనికి మీరు దళితులందరికీ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు మీ పోలీసుల వైఫల్యం, మీ హోమ్ మినిస్టర్ వైఫల్యం, మీ యొక్క ప్రభుత్వం మొత్తం శాఖల యొక్క వైఫల్యం కారణంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క అక్రమ నిర్బంధనలు, అక్రమ కేసులు, మరి వాళ్ళకి సంబంధించినటువంటి చిత్రహింసలు, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి మీరు వేధిస్తున్నటువంటి ఈ యొక్క విధానాన్ని మేము పూర్తిగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఖండిస్తుంది. మరి భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు మరి జరిగితే కనుక ప్రభుత్వం మీద మరి తిరుగుబాటు ధోరణులు మరి చెలరేగుతాయి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. అది ఒకటి ఆరవెల్లి. మరి అది కాకుండా తెనాలిలో మొన్న తెనాలిగా తెనాలి అయిపోయిన తర్వాత తణుకు నియోజకవర్గంలో అత్తిలి మండలంలో ఆరవల్లి గ్రామంలో, తణుకు అత్తిలి మండలం ఆరవల్లి గ్రామంలో మరి మాలల్ని దారుణాతి దారుణంగా హింసించి నరికి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క లివర్ను కోసేసి, వాళ్ళ యొక్క ఊపిరితిత్తులను పొడిచేసి, వాళ్ళ యొక్క చెక్కులు చెక్కులుగా మాంసం కండలను తీసేసి మారణాయుధాలతో దాడి చేసినటువంటి వాళ్ళు అదే మళ్ళీ ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక ఉపకులం చేయటం జరిగింది. కాబట్టి ఇది ఎవరు చేస్తున్నారనేది మనకు తెలుసు. ముఖ్యమంత్రి గారు, మీరు ఒక కులానికి ద్వేషం రగిలుకు, ఒక కులం మీద ద్వేషం చూపిస్తూ ఇంకో కులం మీద దొంగ ప్రేమ నటిస్తూ మరి మాకు మాకు తగాదాలు పెడుతున్నటువంటి విధానాలను మేము చూస్తూనే ఉన్నాం. ప్రజలందరికీ అర్థమవుతుంది మీరు చేసేది. ఒక కులానికి ఏ పని చేయొద్దు, ఒక కులానికి ఏ రకమైనటువంటి రక్షణ ఇవ్వద్దు, ఒక కులం మీద దాడులు చేయండి అని మీరు ప్రేరేపితమైనటువంటి ఒక విధానాన్ని మీరు అమలు చేస్తూ మరి ఎస్సీలని ఎస్సీలతోనే కొట్టిస్తూ ఎస్సీల మధ్యన మరి సంఘర్షణలు చోటు చేసే విధంగా మీరు అగ్రకుల వాదాన్ని మీరు దళితుల మీద చూపిస్తున్నారనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది.
కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు ఒక కులాన్ని ద్వేషించి ఇంకో కులాన్ని ఏదో ప్రేమించినట్టు నటించి ఒకళ్ళ మీద ఒకళ్ళకి తగాదాలు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశంతో మీరు చేస్తున్న వర్గీకరణ కుట్ర కానీ, మరి ఇప్పుడు దాడు జరుగుతున్న కుట్ర కానీ, మరి మాలా మాదిగల మధ్యన పెట్టే చిచ్చు కానీ మేమంతా కూడా మాదిగలు కూడా చూస్తున్నారు. మాళ్ళు వాళ్ళు మా సోదరులే, వాళ్ళకేమి ఇలాంటి దాడులు చేయాలనే ఉద్దేశాలు లేవు. కానీ మీరు క్రియేట్ చేస్తున్నారు. మీరు ఒక కులాన్ని అనవసరంగా మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా నటించటం వల్ల వాళ్ళు రెచ్చిపోతున్నారు, మా కులం మీద దాడి చేస్తున్నారు, మాలల మీద దాడి చేస్తున్నారు, మాదిగల్ని ప్రేరేపిస్తున్నారు. అగ్ర కులాలు చేయకోకుండా వాళ్ళతోటే మీరు చేయించి మీ యొక్క పబ్బం గడుపుకోవాలని చూస్తే ఇంకా భవిష్యత్తులో మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పి సందర్భంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది చాలా అన్యాయం, ఇది అక్రమం. ఇలా దళితుల్ని దళితుల మీదే ఉసిగొలిపేటటువంటి ఒక ఒక కొత్త విధానాన్ని మీరు తీసుకొస్తున్నారు. ఇది మంచిది కాదు, మీరు విరమించుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, నిన్నగాక మొన్న జక్కుల నెక్కలం గ్రామం గన్నవరం నియోజకవర్గంలో మరి అలే ఇదే విధంగా మాదిగలు వచ్చి మాలల్ని దారుణంగా కొట్టడం, హింసించడం అనేటువంటిది జరిగింది. ఇది వాళ్ళ వాళ్ళ మధ్య ఘర్షణ కానే కాదు, అసలు సమస్య కారణమే లేదు. కానీ ఇది రాజకీయ పరంగా ప్రేరేపించబడినటువంటి దాడులుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మాలా మాదిగ మధ్య ఏ ఆస్తి తగాదాలు లేవు, ఏ సరిహద్దు తగాదాలు లేవు, ఏ యొక్క పంపకాల సమస్యలు లేవు, ఏ రకమైనటువంటి ప్రయోజనాలు పొందేటటువంటి తగాదాలు ఏమి లేవు మాలా మాదిగల మధ్యలో. కానీ ఇంత హింసాత్మక సంఘటనలు జరగటానికి ప్రధానమైన కారణం రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఒక రకమైనటువంటి దళితులకి దళితులకి మధ్య చేస్తున్నటువంటి ఒక విభేదాలు సృష్టించి చేస్తున్నటువంటి కృత్రిమమైనటువంటి దాడులుగా మేము భావిస్తున్నాం. కాబట్టి కృత్రిమమైన దాడులు కాదు, వాస్తవమైనటువంటి దాడుల్ని మీరు కృత్రిమంగా సృష్టించి మీరు మీ చేతులు మట్టి అంటకుండా వాళ్ళకి వాళ్ళకి తగాదాలు పెట్టి చేస్తున్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి విధానంగా మేము భావిస్తున్నాం. మరి తర్వాత ఇప్పుడు ఈ రెండు రోజుల క్రితం నుంచి మళ్ళీ ఇంకో మూడు సంఘటనలు వెలుగులోకి వచ్చినాయి. ఒకటి, కొల్లిపర మండలం తూములూరు గ్రామంలో మరి ఒక దళితుడు మరి పెరికల దుర్గాప్రసాద్ అనేటువంటి అతను మరి అప్పు తీసుకుని ఆ అప్పు తీర్చేశాడు.
తుమ్ములూరు గ్రామం, గాయం పెరికల దుర్గాప్రసాద్,
అప్పు తీర్చేసిన ఏదో వడ్డీ ఉందని మరి చక్ర వడ్డీలు వేసి, అక్రమమైన వడ్డీలు వేసి, నువ్వు ఇది కట్టలేదు, నువ్వు కట్టకపోయావంటే నీ భార్య అని నాకు పంపించు అని చెప్పి అతన్ని అవమానకరంగా మాట్లాడినటువంటి గాయం శివారెడ్డి అనేటువంటి వ్యక్తి మరి అతన్ని అక్రమంగా మరి చాలా అన్యాయంగా అవమానకరంగా మాట్లాడిన దానికి ఆయన అవమానపడి మరి ఇంటికెళ్ళి ఉరిశిక్ష వేసుకోవటం, అతను సూసైడ్ చేసుకోవడం జరిగింది.
గాయం శివారెడ్డి,
కాబట్టి ఇది ఇంతవరకు పేపర్లో రాలేదు, పోలీసుల దృష్టికి వెళ్ళదు, ఎక్కడ కేసు నమోదు కాదు. మరి ఇదంతా కూడా మరి మేము స్వయంగా చేస్తున్నటువంటి మరి ఇన్వెస్టిగేషన్ వల్ల వస్తున్నటువంటి వస్తున్నటువంటి విషయాల్ని మీ అందరికీ చెప్తున్నాను. దీన్ని దయచేసి మీరు మరి పబ్లిసైజ్ చేయండి, ప్రజల్లోకి తీసుకుని వెళ్ళండి. కాబట్టి ఈ ఈ రకమైన సంఘటనలు అప్పు తీర్చేసినా కానీ తీర్చలేదని, మరి చక్ర వడ్డీల మీద వడ్డీలు వేసి వడ్డీలు చేయలేని కారణంగా నీ భార్యను మాకు పంపించని చెప్పడం కానీ, ఇదంతా కూడా చాలా ఆదిమ కాలం నాటి సమాజాన్ని గుర్తు చేస్తున్నటువంటి విషయాలను మనం చూస్తున్నాం. కాబట్టి ఇది మంచిది కాదు. ముఖ్యమంత్రి గారు మీరు చాలా అనుభవజ్ఞులు, మీరు ఏదో మంచి పేరున్నటువంటి వ్యక్తి అని చెప్పి మేము గౌరవిస్తున్నాం. కానీ మరి మీ పరిపాలన ఇంత మరి పనికిమాలిన విధంగా ఉంది అనేటువంటిది ఇప్పుడు స్పష్టమవుతుంది. కాబట్టి దళితులకు రక్షణ ఇవ్వట్లేదు, మీరు మహిళలకు రక్షణ ఇవ్వట్లేదు, గిరిజనులకు రక్షణ ఇవ్వటం లేదు. తర్వాత ఇంకో గింజుపల్లి వెంకటేశ్వరరావు అనే గుంటూరులో మరి అలాగే పత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా జన్మదిన కార్యక్రమంలో మరి ఆ పార్టీకి చెందినటువంటి దళితులే కొందరు అతన్ని సన్మానించడానికి వెళ్తే స్టేజీ ఎక్కనివ్వకుండా వాళ్ళు నిరోధించి మరి వాళ్ళని తోసేసి కిందకి, మరి ఆయన కిందకి దిగేదో చేయబోయి అక్కడ మాత్రం సర్దుమణిగారు.
గింజు గింజుపుల్ల వెంకటేశ్వర.
తర్వాత వాళ్ళు తిరిగి వెళ్తుండగా వెనక వచ్చి వాళ్ళని మరి ఒక ముఠా వచ్చి వాళ్ళ మీద దాడి చేసి తీవ్రంగా మరి గాయపరచడం జరిగింది. ఇది ఇంతవరకు కూడా పేపర్లలో కానీ ఎక్కడా కూడా రాలేదు. కాబట్టి ఇది మీరు హైలైట్ చేయండి. గింజుపల్లి వెంకటేశ్వరరావు ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్, గుంటూరులో జరిగినటువంటి సంఘటనని ఇంతవరకు కూడా ఎక్కడా కూడా వెలుగులోకి రాలేదు. దీన్ని మీరు కొంచెం హైలైట్ చేయండి. కాబట్టి ఇది అంతా కూడా ఒక పథకం ప్రకారంగా ఆ పార్టీ వాళ్లే దళితులు వెళ్ళి ఆ అగ్రకుల నాయకుడిని సన్మానించడానికి వెళ్తే వాళ్ళు స్టేజ్ ఎక్కకుండా అవమానించడమే కాకుండా వాళ్ళు వాళ్ళు మమ్మల్ని ఎందుకు ఎక్కనీయలేదని ప్రశ్నించినందుకు వాళ్ళ మీద కక్ష పెట్టుకుని వాళ్ళు తిరిగి వెళ్తుండగా దారి మధ్యలో దాడి చేయటం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయంగా భావిస్తున్నాను. ఇది మీ పార్టీకే మాయని మచ్చ, మీ ప్రభుత్వానికే మాయని మచ్చ చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మీరు వాళ్ళు ఆ దళితులు కూడా మీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే, కానీ మేము సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే వాళ్ళు మా దళితులు కాబట్టి మేము వాళ్ళకి అండగా నిలబడతాం. కాబట్టి మీరు దళితుల పట్ల చూపిస్తున్నటువంటి సవతి ప్రేమ ఏదైతే ఉందో అది స్పష్టంగా కనపడుతుంది. మీరు ఏ రకమైన ప్రేమ లేదు మీకు, మీకు వాళ్ళ మీద కపట ద్వేషం తప్ప ఏ రకమైనటువంటి ప్రేమ లేదు అనేటువంటిది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, కుప్పంలో కుప్పం నియోజకవర్గం ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం, సొంత నియోజకవర్గంలో ఒక మాదిగ మహిళని చెట్టు కట్టేసి కొట్టారు, చెట్టు కట్టి బాధించారు, మరి అనేక రకాల అవమానాలుగా తిట్టారు, దూషించారు. మరి మీ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఒక మహిళని చెట్టు కట్టేసి ఒక దళిత మహిళని బాధిస్తుంటే మీకు ఏ రకమైన పరిపాలన ఉంది మీ దగ్గర?
మీ మీరు ఏ రకంగా పరిపాలిస్తున్నారు? అసలు మీరు దళితులంటే గౌరవం ఉందా? మీ నియోజకవర్గ ప్రజల్లోనే మీకు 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 రక్షణ ఇవ్వలేకపోతున్నారు. రాష్ట్ర నియోజక రాష్ట్రం మొత్తానికి ఏ రకమైన రక్షణ ఇస్తారు? ఆ విషయంలో కూడా అదే, ఓ ఎనభై వేలు వాళ్ళు అప్పు తీసుకున్నారు, భర్త అది కట్టలేకపోయాడు, అతన్ని వేధిస్తున్నారు. అతను వేధించి మరి నువ్వు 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 కడతావా లేదా నీ పెళ్ళం కడతా అని చెప్పి అవమానకరంగా మాట్లాడితే అతను మరి ఆ రకంగా మరి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడని భార్యని, ఒంటరిగా ఉన్న భార్యని తీసుకొచ్చి చెట్టు కట్టేసి తాళ్లతో బంధించి చిత్రహింసలు పెట్టి ఆ రకంగా డబ్బులు ఇస్తారా లేదా అని చెప్పి చేసినటువంటి సంఘటన మీ సొంత నియోజకవర్గంలోనే జరిగినాయి అంటే మీకు ఎంత అవమానకరం మీరు ఆలోచించుకోండి. మీకు ఎవరు అడగరనుకుంటున్నారా? మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు లేరనుకుంటున్నారా? అంటే వాళ్ళకి మేము ఏది చేసినా సరి జరిగిపోతుంది అనుకుంటున్నారా? కాబట్టి ఇది మనువాద సిద్ధాంతాన్ని మీరు అమలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీరు వెంటనే రాజ్యాంగాన్ని అమలు చేయండి, మనువాదాన్ని కాదు. రాజ్యాంగాన్ని అమలు చేయండి, చట్టాలను అమలు చేయండి, చట్టపూర్వకమైనటువంటి మరి హక్కులు ఏవైతే ప్రజలకి ఇవ్వబడినాయో వాటన్నింటినీ కూడా కాపాడండి. అది మీ బాధ్యత. మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు? ప్రజలు ప్రజల మాన ప్రాణాలని ఆస్తుల్ని రక్షించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీరు ఆ బాధ్యతని నిర్ణయం నిర్వహించడంలో మీరు ఫెయిల్ అయ్యారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజల రక్షణని, ప్రజల మా ప్రాణాలని మానాలని రక్షించలేనటువంటి ప్రభుత్వం ఏ రకంగా అది సక్రమమైన ప్రభుత్వం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇందులో కొన్ని సంఘటనలు, కొన్ని కీలకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఒకటి, వైలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్, అంటే ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగింది. ప్రాథమిక హక్కులు ఏమున్నాయి? ఇప్పుడు అనేక రకాలు. ఇప్పుడు ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెబుతుంది? ఆర్టికల్ ట్వంటీ వన్ల ప్రకారంగా ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంది. ఆ జీవించే హక్కే కాదు, ట్వంటీ వన్కి అమెండ్మెంట్ చేసి ప్రతి మనిషి కూడా గౌరవంగా జీవించే హక్కు ఉంది, గౌరవంగా జీవించాలి. అందువల్ల మీ ఇష్టం వచ్చినట్టు తిట్టి తిట్టినా, తుమ్మినా, అగౌరవపరిచినా, ఉమ్మేసినా, బూటకాలతో తన్నినా, లేదంటే ఇది చేసినా ఇదంతా అగౌరవపరచడం వాళ్ళని. కాబట్టి గౌరవంగా బతికే హక్కుని మీరు లేకుండా చేస్తున్నారు. మీ పౌరులకి ఆ రకమైనటువంటి రక్షణ కల్పించలేకపోతున్నారు. కాబట్టి ఆర్టికల్ ట్వంటీ ట్వంటీ వన్ మీరు మీరు ఉల్లంఘన జరిగింది. దీని మీద మేము మళ్ళీ ఆల్రెడీ మేము ఇచ్చాము, డీజీపీ గారిని కలిసి ఈ సంఘటనలన్నింటిని గురించి మేము ఇచ్చాము. రామచంద్ర గారు వచ్చారు, వారికి కూడా మేమంతా కూడా ఇచ్చాము. వాళ్ళందరూ ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మేము మా రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. తర్వాత ప్రివెన్షన్ ఆఫ్ టార్చర్ యాక్ట్ అని ఒకటి ఉంది. పోలీసులు టార్చర్ చేయకూడదు ఎవరిని, కస్టోడియల్ టార్చర్ అంటారు దాన్ని. అంటే కస్టడీలో ఉన్నటువంటి నేరస్తుల్ని ఇష్టం వచ్చినట్టుగా కొట్టడం, తిట్టడం, వాళ్ళని బాధించటం, శారీరకంగా మానసికంగా బాధించటం అనేటువంటిది చేయకూడదు అనేటువంటిది మరి ఆ రకమైనటువంటి సంఘటనలు అక్కడ చట్టం ఉంది. అది the prevention of torture act two thousand ten.
ఈ యొక్క చట్టాన్ని కూడా వైలేట్ చేస్తూ మరి అనేక చోట్ల ఈ సంఘటనలన్నింటి మీకు చెప్పినటువంటి సంఘటనలన్నింటినీ కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ సంఘటనల ద్వారా మరి మీరు చేస్తున్నది చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు. తర్వాత పోలీస్ కాండక్ట్ రూల్స్ ఉంటాయి. పోలీస్ కాండక్ట్ రూల్స్ ఏంటి? వాళ్ళ బిహేవియర్ ఎలా ఉండాలి, వాళ్ళు నేరస్తుల్ని ఏ రకంగా గౌరవించాలి, వాళ్ళు ఒకవేళ the behaviour తప్పు అయితే వాళ్ళ మీద క్రమశిక్షణ ఏ రకంగా తీసుకోవాలి, వాళ్ళ యొక్క ఉద్యోగాల్లో ఏ రకమైనటువంటి శిక్షలు అమలు చేయాలి అనేటటువంటి దాని మీద కాండక్ట్ రూల్స్ ఉన్నాయి, ఆ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ కాండక్ట్ రూల్స్ గైడ్ లైన్స్ అన్నింటినీ కూడా మరి వాటిని అన్నింటినీ కూడా గాలికి వదిలేసి మీ ఇష్టం వచ్చినట్లుగా పోలీసులు మీరు చేస్తున్నటువంటి నిర్వాహకం మరి చట్ట వ్యతిరేకం, మరి రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి potential criminal liability of police officers అనేటువంటిది మీరు ఫిక్స్ చేయండి. పోలీస్ ఆఫీసర్ చేస్తున్నటువంటి ఈ యొక్క అక్రమమైనటువంటి వారి యొక్క పనుల మీద మీరు వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసి పనిష్మెంట్ అనేటువంటిది మీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి అంతేకాదు, కులాల మధ్యన సంఘర్షణ వచ్చినప్పుడు రెండు కులాలను కూర్చోబెట్టి సామరస్యపూరితమైనటువంటి ఒక చర్చలు, సామరస్యపూరితమైనటువంటి సంఘీభావాన్ని తెలియజేయాల్సినటువంటి ప్రభుత్వం ఇంతవరకే ఏ రకమైన చర్యలు చేపట్టలేదు. కమిటీలు వేయండి, శాంతి కమిటీలు వేయండి, వాళ్ళ సమస్యలు ఏంటో చెప్పమనండి, ఆ సమస్యల పరిష్కారానికి మీరు ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఒక కులాన్ని ఇంకో కులం మీదకు ఉసిగొలిపి మీ ఇష్టం వచ్చినట్టుగా నరుక్కు చావండి అని చెప్పి చేస్తున్నటువంటి ఈ యొక్క పరిపాలన మిలిటరీ ప్రభుత్వం కంటే ఘోరంగా ఉంది, ఇది జుంటా ప్రభుత్వం కంటే ఘోరంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా హ్యూమన్ రైట్స్, ఇంటర్నేషనల్ లాస్ కూడా వైలేట్ అయినాయి. హ్యూమన్ రైట్స్, మానవ హక్కులన్నీ కూడా మరి ఒక మహిళలను చెట్టు కట్టేయటం ఏంటండి? ఎంత అప్పు ఉంటే మాత్రం ఎంత అప్పు ఉంటే మాత్రం మొన్నే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, అప్పు అడగటానికి ఇంటికి వెళ్ళి దౌర్జన్యం చేయటం అనేటువంటిది నేరం అని చెప్పి సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పింది. మీకు అప్పు ఇవ్వాల్సి వస్తే కోర్టుకు వెళ్ళండి, కానీ ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళని బాధించడం, బెదిరించడం, మరి భయంకరమైనటువంటి పరిస్థితులు క్రియేట్ చేయటం, వాళ్ళని బయటకు తీసుకొచ్చి చెట్టు కట్టేసి బహిరంగంగా వాళ్ళని అవమానం చేయటం అనేటువంటిది చట్ట వ్యతిరేకం అని చెప్పి సుప్రీంకోర్టు మన జడ్జిమెంట్ ఇచ్చింది. అప్పులు ఇచ్చిన వాళ్ళని బాధించడం అనేటువంటిది చాలా చట్ట వ్యతిరేకమని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత పోలీసులు నిమ్మక నీరెత్తినట్టుగా ఎందుకు కూర్చుంటున్నారు? అలాంటి చర్యలు చేసినటువంటి నేరస్తులను ఎందుకు మీరు అరెస్టులు చేయటం లేదు? వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? క్రిమినల్, సివిల్ చర్యలన్నీ కూడా మీరు కేసులు బుక్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. కాబట్టి మీరు వెంటనే ఆ చర్యలు మీరు తీసుకోండి. అది కాకుండా ఎన్ఫోర్స్మెంట్ క్రెడిబిలిటీనే దెబ్బతీస్తున్నారు వీళ్ళు. పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ ఎలా ఉండాలండి? పోలీసులు అనేవాళ్ళు ప్రజలకి సహాయం చేసేవాళ్ళలాగా ఉండాలి, కానీ మరి పోలీసుల్ని బాధించే వాళ్ళలాగా ఉంటారా? పోలీసులు ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఏంటంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, కానీ శిక్షించే అధికారం కూడా పోలీసులు లేదు. వాళ్ళు కేసు ఫైల్ చేసి కోర్టుకు జమ చేస్తే కోర్టు శిక్షిస్తుంది. శిక్షించాల్సింది కోర్టులు కానీ పోలీసులు కాదు. కాబట్టి పోలీసులు ఓన్లీ ఎంక్వైరీ ఆఫీసర్లు. ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసి కోర్టుకు జమ చేయాల్సినటువంటి పోలీసులు మీరే మీరే చట్టాన్ని చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని మీ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహారం చేస్తే ఇలాంటివన్నీ కూడా కుదరవని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టండి. శాంతిపూర్వకమైనటువంటి ఒప్పందాలని ఏర్పాటు చేయండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాధితులకి కనీసం నష్టపరిహారం కూడా మీరు ఇవ్వలేదు. వాళ్ళ హాస్పిటల్లో వాళ్ళ సొంత ఖర్చులతో వైద్యం చేయించుకుంటున్నారే తప్ప మీరు కనీసం వాయి బాధితుల్ని మరి వాళ్ళు ఎవరు పోయింది, వాళ్ళ ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి, వాళ్ళ ఒకరికైతే మరి కోమాలోకి వెళ్ళిపోయాడు, ఇవన్నీ కూడా హాస్పిటల్ ఖర్చులు ఎంత అవుతాయి, కనీసం మీ బాధ్యతగా ఇంత ఒక కొన్ని రూపాయలు కొన్ని వేల రూపాయలన్నా మీరు ఇంతవరకు నష్టపరిహారంగా వాళ్ళకి ఇవ్వలేదంటే ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం వహిస్తుంది అనేటటువంటిది చూ కనపడుతుంది. అంతేకాని పోలీస్ అధికారుల మీద మీరు చర్యలు తీసుకోలేదు. ఇంతవరకు ఒక్క పోలీస్ ఆఫీసర్ని కూడా మీరు సస్పెండ్ చేయలేదు. కాబట్టి ఇది ఇవన్నీ కూడా మరి మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి.